Hi friends, welcome to our channel. కోపంతో రగిలిపోతున్న ప్రభావతి, అసలు నేను ఎన్ని పాపాలు చేశానో, బాలు లాంటి కొడుకు నా కడుపులో పుట్టాడు, ఇప్పుడు ఏం జరుగుతుందో, అసలు శృతి మళ్ళీ ఈ ఇంటికి వస్తుందో రాదో అని చెప్పి ప్రభావతి ఒకటే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఈ లోపల సత్యమైతే ఫోన్ మాట్లాడి లోపలికి వస్తాడు కదా. ఏవండి, మన అబ్బాయి రవి శృతిని తీసుకుని వచ్చేస్తున్నాడా, చెప్పండి, త్వరగా చెప్పండి అని అనగానే, ప్రభా ఎందుకని నువ్వంత ఆవేశపడిపోతున్నావు, ఎందుకంత కంగారు పడతావు, రవి ఏమీ తెలివి తక్కువైన వాడు కాదు, నేను జరిగిందంతా చెప్పాను, శృతిని బుజ్జగించో బ్రతిమిలాడో రవి తప్పకుండా తీసుకొని వస్తాడు, ఇక రవి శృతి వస్తారు సరేనా అని చెప్పేసి సత్యం కూడా వెళ్ళిపోతాడు కదా. ఏంటో రా మనోజ్, ఏంటో అమ్మ రోహిణి, నాకెందుకో ఆయన మాటల మీద అస్సలు నమ్మకం కుదరటం లేదు, శృతి వాళ్ళింట్లోనే ఉండిపోతుంది, ఇక రవి ఇల్లరిక పల్లుడుగా ఉండిపోతాడేమో అని చెప్పేసి ఒకటే టెన్షన్ పడిపోతూ భయపడిపోతూ ఉంటుంది ప్రభావతి. అవునులేండి, శృతి కోటీశ్వరరాలు కూతురు కదా, అలాంటి కోటీశ్వరరాలు కూతురు పుట్టింట్లో ఉండిపోతే మీకెక్కడ లాభం తగ్గిపోతుందా అని ఇంత భయపడిపోతున్నారు. అదే మీనాని పంపించాలంటే చిటికెలు వేసి మరీ మీరే మెడ పట్టుకొని బయట గెంటేస్తారు. అమ్మో, రేపొద్దున్న మలేషియా లేదు ఏమీ లేదని తెలిస్తే నా పరిస్థితి ఏమవుతుందో. లేదు లేదు, ఎప్పటికీ నిజం తెలుసుకోకూడదు. ఇప్పుడు అత్తయ్య యొక్క నిజస్వరూపం తెలిసింది కదా, డబ్బున్న వాళ్ళకే విలువ గౌరవం ఇస్తుంది. అదే నాకు డబ్బు లేదని తెలిస్తే మీనానికండా నాకు గడ్డి పూచను తీసేసినట్టు తీసేస్తుంది. ఎప్పటికీ నా నాటకం పది కాలాల పాటు ఇలాగే నడవాలి తప్ప నిజం మాత్రం బయటపడకూడదు అని చెప్పి రోహిణి తన మనసులో తాను అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక మీనా బాలు ఇంటికైతే వచ్చేస్తారు కదా. ఏంట్రా తిన్నగా లోపలికి వెళ్ళిపోతున్నావు, నీలాంటి వాళ్ళు ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు, నీ కారణం చేతే నేను నలుగురిలోనూ కూడా తల దించుకున్నాను, నీలాంటి వాడి చేతే శృతి ఈ ఇంటికి రావటానికి వాళ్ళ అమ్మ వాళ్ళు ఒప్పుకోవటం లేదు, కాబట్టి మర్యాదగా ఇంటి నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి అనగానే ఆయన ఏం తప్పు చేశారు అత్తయ్య అని మీనా అడగటంతో, వాణ్ణి ఒక్కడనే కాదు నేను వెళ్ళిపోమని చెప్తుంది, ఇద్దరిని వెళ్ళిపోమని చెప్తున్నాను, త్వరగా వెళ్తారా లేకపోతే నేనే మెడ పట్టుకుని బయట గెంటేయాలా అని ప్రభావతి చెప్పంగానే ఇక బాలు అయితే పదమీనా పైకి వెళ్దామని లగేజ్ అంతా సర్దుకుంటారు. ఏంటండి మీరు కూడా అని అనగానే, చూసావు కదా మా అమ్మ మొత్తం నాదే తప్పు అన్నట్టుగా ఎలా మాట్లాడుతుందో, కాబట్టి మనం ఎందుకు ఇక్కడ ఉండాలి, ఏ నేనేమైనా పార్కులో పల్లీలు తినుకుంటూ బ్రతికేస్తున్నానా ఏంటి, కష్టపడుతున్నాం, ఎక్కడైనా బ్రతుకుతాం పదా అని అనగానే అది కాదండి అని అంటూ ఉంటుంది. ఇక వెంటనే అంటే ఏంటి మీనా, నాతో రావటం నీకు ఇష్టం లేదా అని అనగానే, అదేంటండి అలా మాట్లాడుతున్నారు, మీరు ఎక్కడ ఉంటే నేను కూడా అక్కడే ఉంటానండి అని చెప్పేసి అనగానే, మరి అలాంటప్పుడు ఇంకా మన గురించి ఆలోచించిన వాళ్ళ గురించి నువ్వెందుకు వెళ్ళిపోమని చెప్పేసి అంటున్నా, మా అమ్మ గురించే ఇంకా ఆలోచిస్తున్నావు, పద పద వెళ్దాం అని చెప్పేసి లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని కిందకైతే వచ్చేస్తారు. ఇక వెంటనే నాన్న బయలుదేరదామా అని అనగానే, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? ఆయన్ని నీతో పాటు తీసుకొని వెళ్ళటం ఏంట్రా? అయినా భార్యాభర్తలను విడగొట్టే హక్కు నీకెక్కడిదిరా అని అనగానే, అవునా, నేను మా నాన్న లేకుండా ఉండలేను, మా నాన్నేమో నన్ను చూడకుండా ఉండలేడు, ఏం నాన్న నువ్వేమంటావు అని అనగానే, అవునరా బాలు, కరెక్ట్గా చెప్పావు. మీ అమ్మ నువ్వెప్పుడైతే ఇలా లోపలికి వచ్చావో, నిన్ను ఇంటి నుంచి వెళ్ళిపోమని చెప్పిందో అప్పుడే నేను కూడా లగేజ్ ప్యాక్ చేసుకున్నాను రా. నా కొడుకు బాలు లేకుండా నేను ఉండలేను, అందుకోసమే వాళ్ళతో పాటు నేను వెళ్ళిపోతాను, వాళ్ళు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను, పదమ్మ మీనా వెళ్దాం అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ప్రభావతి, ఆగండి, అసలు ఏం జరుగుతుంది ఇంట్లో అని అనగానే, నీ పెత్తనమే ప్రభావతి, నీ పెత్తనమే. భర్త అనేవాడు ఒకడున్నాడు అని వాడి నిర్ణయం తీసుకుందామని కొంచెం కూడా ఆలోచించుకోకుండా ఇక కొడుకుని కోడల్ని ఇంటి నుంచి వెళ్ళిపోమంటున్నావే అంటే మీనాకు వెనకాతల ఆస్తి లేదనే కదా మీనాను వెళ్ళిపోమంటున్నావు. శృతి అలిగి ఒక్క పూట అక్కడ ఉంటేనేమో నీ ప్రాణం పోయినట్టుగా నట్టింట్లోనే విలయతాండవం చేసేస్తున్నావు. దీనంతటికీ కారణం ఏంటి? బాలుది ఎంతో కొంత తప్పుంది, కానీ వాళ్ళు ఫంక్షన్లో ఎన్ని రకాలుగా అవమానించారో, ఆ సత్యం ఎందుకు ఇదంతా చేశాడో ఎవరికీ తెలియదనుకుంటున్నావా నువ్వు అని చెప్పేసి, అయినా నీలాంటి వాళ్ళతో మాటలు మాకు కుదరవు, పదరా బాలు వెళ్దాం అని అనగానే ఒక్కసారిగా ప్రభావతి డోర్ దగ్గర నుంచొని రెండు చేతులు అడ్డుపెట్టి, మీరు వెళ్ళటానికి వీల్లేదండి, మీరు వెళ్ళటానికి వీల్లేదు, అంతగా కావాల్సి వస్తే ఆ బాలు మీనాని పంపించేసేయండి, మీరు మాత్రం ఇక్కడే ఉండండి అని చెప్పేసి అంటూ ఉండటంతో కుదరదు, ఈ ఇంట్లో బాలు మీనా ఉండాలి ఉండాలి అంటే నేను కూడా ఉంటాను, అంతే తప్ప మా ముగ్గురిని విడగొట్టే హక్కు నీకస్సలు లేదు అని చెప్పేసి అనగానే ఇక వెంటనే రోహిణి వచ్చేసేసి, అత్తయ్య మావయ్య గారికి అసలే ఆరోగ్యం బాగోదు, ఎందుకు అత్తయ్య అక్కడ గొడవ జరిగిపోయింది, మళ్ళీ ఇప్పుడు ఇంట్లో గొడవలు జరగటం అవసరమా అని చెప్పేసేసి అంటూ ఉంటుంది రోహిణి. ఇక వెంటనే ప్రభావతి వచ్చేసేసి, తగలడండి, ఇక్కడే తగలడండి, కానీ నేను మాత్రం ఊరుకోను, మన ఇంటికి రవి ఉన్ను శృతి వస్తే మాత్రమే నేను అప్పటిదాకా ఇలానే ఇంట్లో విలయతాండవం చేస్తూనే ఉంటాను. ఈ ఇంట్లోకి రవి శృతి రావటానికి మీరందరూ ఏం చేస్తారో నాకే తెలీదు అని చెప్పేసేసి ఇక ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే అమ్మ మీనా, ఈ లగేజ్ అంతా తీసుకొని నువ్వు వెళ్ళి పైకి పెట్టు అని చెప్పేసి అనగానే, అది కాదు మామయ్య గారు, మళ్ళీ అత్తయ్య మాట మార్చుకుంటారేమో, ఇక్కడే రెడీగా పెట్టుకుంటే మంచిది కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక వెంటనే నేను చెప్తున్నాను కదమ్మా, వెళ్ళు లగేజ్ అంతా పైకి పెట్టు. చూడు ప్రభా, ఆవేశంతో మాట్లాడుకుంటే పరిష్కారం ఏ మాత్రం దొరకదు. నువ్వు నిదానంగా శాంతంగా కూర్చొని మాట్లాడితే ఇక శృతి మన ఇంటికి వస్తుంది. నువ్వు ఇంట్లో అమ్మోరులాగా ఇక ఇక్కడ విలయతాండవం చేస్తున్నంత మాత్రాన పరిస్థితి ఏది కూడా సర్దుబాటు అవదు. కాసేపు నువ్వు సైలెంట్గా ఉండు, బాలు మీద విరుచుకొని పడద్దు అని చెప్పేసి సత్యమైతే మరోసారి వార్నింగ్ అయితే ఇస్తాడు కదా.
అయితే ఇక ఇదిలా ఉండగా బాలు మీన వాళ్ళు పైకి వెళ్ళిపోతారు. ఇక మన ప్రభావతి సైలెంట్గా ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క రవి, శృతి నువ్వు మన ఇంటికి వెళ్ళిపోదాం పదా, పాపం నాన్న బాగా టెన్షన్ పడుతున్నారు, మన మూలాన నాన్న ఇబ్బంది పడుతున్నారు, వెళ్ళిపోదాం అని అనగానే, అంటే ఏంటి మీ నాన్న టెన్షన్ పడుతున్నాడని వెళ్ళిపోదాం అంటున్నావా? అంత పెద్ద ఫంక్షన్లో మా నాన్నను మీ అన్నయ్య అంత ఇదిగా ఇబ్బంది పెట్టినా నేను నీ వెనకాతలే వచ్చేయాలా? కుదరదు, రానంటే రాను అని ఫోన్లో గేమ్స్ ఆడుకుంటూ ఉంటుంది కదా శృతి. ఇలా ఫోన్లో గేమ్స్ ఆడుకుంటూ ఉండటంతో సరే అయితే నువ్వు కనీసం నా ముఖం చూసి కూడా మాట్లాడటం లేదు, నువ్వు ఇక్కడి నుంచి రమ్మంటే రావటం లేదు, నేను ఇప్పుడే వెళ్ళిపోతాను అని అనగానే, నువ్వు వెళ్ళిపో, నీకు నేను ఇక్కడ ఉండమని బ్రతిమలాడటం లేదు, మీ ఇంటికి వెళ్ళొద్దు అని చెప్పేసి నీకు చెప్పను కూడా చెప్పటం లేదు, నీకెక్కడ ఫ్రీగా ఉండాలనిపిస్తే అక్కడే ఉండు అని శృతి చెప్పటంతో రవి లగేజ్ అంతా ప్యాక్ చేసుకుంటాడు. అయితే ఇక శోభ ఈ భార్యాభర్తలిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారా అని అప్పటిదాకా వాళ్ళ రూమ్ దగ్గరే వింటుంది కదా, వినేసేసి ఏమీ తెలియనట్టు వచ్చి హాల్లో కూర్చుంటుంది. రవి ఏమో లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని బయటకైతే వచ్చేస్తాడు. అల్లుడు గారు లగేజ్ ప్యాక్ చేసుకున్నారు, అందులోనూ కూడా ఒంటరిగా బయలుదేరుతున్నారు, ఇంతకీ ఎక్కడికి అని అనగానే మా ఇంటికాంటీ అని అనగానే, అదేంటి బాబు శృతిని అందుకనే పెళ్లి చేసుకున్నావా, పుట్టింట్లో వదిలేస్తానని చెప్పేనా పెళ్లి చేసుకుంది అని అనగానే, కాదంటీ శృతిని పెళ్లి చేసుకుంది నాతో పాటు కలకాలం సంతోషంగా ఉండాలని, కానీ శృతి కూడా నన్ను అర్థం చేసుకోవాలి కదా ఆంటీ అని చెప్పేసి అనగానే, ఏం అర్థం చేసుకుంటుంది బాబు, కన్న తండ్రిని అన్నన్ని మాటలు అని నలుగురిలోనూ మీ అన్నయ్య పరువు తీశాడే, నువ్వు ఆ ఇంటికి ఎలా వెళ్తానంటున్నావో మాకు అర్థం కావటం లేదు బాబు. ఇక శృతికి ధైర్యం చెప్పవలసిన నువ్వే శృతి మీద కోప్పడి వెళ్ళిపోతే మీ ప్రేమకు నాకేమీ అర్థం కావటం లేదు అని అనగానే, వెళ్ళిపోని మమ్మీ, తనకి అంతుంటే నాకెంతుండాలి అని చెప్పి శృతి గదిలో నుంచి అయితే బయటికి వస్తుంది. ఈ లోపల సురేంద్ర కూడా వచ్చి, అయ్యో అల్లుడు గారు మీరు అలా వెళ్ళిపోతే మా అమ్మ ఏమైపోతుందండి, కాబట్టి ఇక్కడే ఉండు బాబు రవి అని అంటూ ఉండగా, మీరందరూ చెప్తున్నది నాకు బాగా అర్థమవుతుంది. ఈరోజు ఈ ఇంట్లో సమస్యను అందరూ భూతద్దంలో పెట్టి చూస్తున్నారు. ఇటువంటి సమస్యలన్నీ కూడా ఏ ఇంట్లోనైనా కామన్గా వస్తానే ఉంటాయి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను ఎప్పుడైనా శృతిని ఏదైనా అంటే శృతి అలిగి బాధపడి పుట్టింటికి వచ్చేయాలి, లేకపోతే మా అమ్మ మా నాన్న ఏదైనా అంటే శృతి అడిగి గొడవపడి ఇక్కడికి వచ్చేయాలి. కానీ భార్యాభర్తలుగా ఒక అండర్స్టాండింగ్తో మేమున్నాం. ఫ్యామిలీలో ఏవో చిన్న చిన్న క్రషెస్ వచ్చినాయి అని చెప్పేసేసి ఇక భార్యాభర్తలే విడిపోవటం, ఒకరు పుట్టింట్లో ఉండిపోవటం ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇంతకన్నా బోలెడు సమస్యలు చాలామంది ఇళ్లలో ఉన్నాయి, కానీ అందరూ కలిసిమెలిసి ఒకే రకంగా ఉన్నారు. ఇప్పుడు శృతికి నేను పువ్వుల్లో పెట్టి చూసుకుంటానని చెప్తున్నాను. మా అమ్మ మా నాన్న కూడా శృతిని ఏ రోజు కూడా కష్టపడే పనే చేయలేదు. అసలు అంతెందుకు, శృతి చేసిన పనికి మా నాన్న ఒకరోజు హాస్పిటల్ పాలు అయిపోయారు. కానీ శృతిని ఒక చిన్న మాటైనా అన్నావా? ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ అనలేదు. అలాంటప్పుడు మరి శృతి అర్థం చేసుకోవాలి కదా అన్నిటికీ కూడా అందుకోసమే ఈ చిన్న ప్రాబ్లంని పక్కన పెట్టి నాతో పాటు వస్తావా రావా శృతి? ఇప్పుడే చెప్తున్నాను, ఇదంతా కామనే. రా, అంతగా కావాల్సి వస్తే అక్కడ ఇంటికి వెళ్ళిన తర్వాత జరిగిందంతా తెలుసుకొని మా అన్నయ్య చేత మీ నాన్నకు నేను సారీ చెప్పిస్తాను అని అనగానే, అవన్నీ కుదరవులే, మీ అన్నయ్య ఎలాంటి వాడో నాకు తెలుసు, అవన్నీ అనవసరం. అయినా కూడా నువ్వు చూడు లగేజ్ ప్యాక్ చేసుకొని వెళ్ళిపోతున్నావు, నన్ను బెదిరిస్తున్నావా? వెళ్ళు రవి వెళ్ళు అని చెప్పేసి శృతి అనగానే ఇక రవి అయితే లగేజ్ సర్దుకొని వెళ్ళిపోతాడు. ఇక రవి లగేజ్ సర్దుకొని వెళ్ళిపోగానే, అది కాదమ్మా బేబీ, అల్లుడు గారిని అలా పంపించేస్తున్నావేంటి అని అనగానే, నాకు బాగా తెలుసు మమ్మీ, రవికి నేను పక్కన లేకపోతే ఏమీ తొయ్యదు, కాబట్టి మైండ్ పని చేయదు, తప్పకుండా రవినే నా దగ్గరికి వస్తాడు, అంతగా కావాల్సి వస్తే ఇక బాలు కూడా వచ్చి డాడీకి క్షమాపణ చెప్తాడు, అప్పుడు నేను రవితో పాటు ఆ ఇంటికి వెళ్తాను అని చెప్పేసి అనగానే, సరేనమ్మా శృతి, నువ్వు వెళ్ళి లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పేసి అంటూ ఉండగా ఇక రవి అయితే వస్తాడు. ఇక ప్రభావతి, అమ్మయ్యా రవి వచ్చేసాడంటే శృతి కూడా వచ్చేసింది అని చెప్పేసేసి, నాన్న రవి వచ్చేసారా? నాకు తెలుసు శృతి తెలివైన పిల్ల, అత్తారింట్లో ఉంటేనే ఆడపిల్లకు అందం అని చెప్పేసి తెలుసుకొని ఉండుంటుంది అని చెప్పేసి గుమ్మం దగ్గరికి వచ్చి, ఏంట్రా నువ్వొక్కడివే వచ్చావు, శృతి ఏదిరా అని అనగానే, రాలేదమ్మా రాలేదు, ఏంటో నేను చెయ్యని తప్పు కూడా నేను శిక్ష అనుభవించాల్సి వస్తుంది అని చెప్పేసి ఇక రవి లోపలికైతే వస్తాడు. ఇక వెంటనే సత్యం, బాలు, మీనా అందరూ కూడా హాల్లోకి వస్తారు కదా. ఇక వెంటనే, ఒరే రవి నీ భార్య ఎక్కడ్రా అని సత్యం అనగానే, చెప్పాను కదా నాన్న శృతి నా మాట వినటం లేదు అని చెప్పేసి శృతి అక్కడే ఉండాలి అని చెప్పేసి అనుకుంటుంది. అంతేకాకుండా ఎవరైనా అక్కడికి వచ్చి వాళ్ళ నాన్నకు క్షమాపణ చెప్పాలంట, అప్పుడే నా కాపురం కుదుట పడుతుందంట. కానీ ఇప్పుడు బాలు అన్నయ్య క్షమాపణ చెప్పమంటే వెళ్ళి ఒక చెయ్యి విరిచేసి వస్తాడు. నాకెందుకు తెలీదు బాలు అన్నయ్య సంగతి. అందుకోసమే ఏమీ చేయలేక ఎవరో చేసిన తప్పులకు నా కాపురాన్ని కూల్చుకొని ఇదిగో ఈ రకంగా ఇంటికి వచ్చాను అని చెప్పేసి రవి లోపలకైతే వెళ్ళిపోతాడు. ఇక వెంటనే ఇప్పుడేమంటారండి ఇప్పుడేమంటారు, ఇక మన రవి కాపురం ఎవరి మూలాన ఈరోజు ఇబ్బందులు పడుతుంది, ఇప్పుడేమంటారు, నోరు తెరవండి అని అనగానే, చూడు ప్రభా, ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. నా కొడుకు బాలు ఏమీ కాపురాలు కూల్చే మూర్ఖుల్లాంటివాడు కాదు, అర్థమైందా? వాడి మంచితనం ఏంటో నాకు బాగా తెలుసు, కాబట్టి ముందు లోపలికి వెళ్ళు అని చెప్పేసి అనగానే, వెళ్తాను వెళ్తాను, ఏమైనా అంటే బాలుని తీసుకొని ఇంటి నుంచి వెళ్ళిపోతానని నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారు అని చెప్పేసి ఇక వీళ్ళందరూ లోపలికైతే వెళ్ళిపోతారు. ఇక మార్నింగ్ అవ్వంగానే ఇక ఎవరి వర్క్స్కి వాళ్ళు వెళ్ళిపోతారు కదా. రోహిణి ఏమో పార్లర్కి వెళ్ళిపోతుంది. రోహిణి పార్లర్కి వెళ్ళంగానే, పోనీలేవే, నీ కష్టాన్ని దేవుడు గుర్తించినట్టు ఉన్నాడు, ఇక మీ అత్తయ్య ట్రాక్ మార్చింది కాబట్టి నువ్వు సేఫ్ అయిపోయావు, మొత్తానికి ఇప్పుడు మీ అత్తయ్య బాలు మీద రెచ్చిపోతుందన్నమాట అని అనగానే, అవునే ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది, మా అత్తయ్య బాలుని తిట్టుకుంటూ ఉంటుంది. ఇప్పుడు నేను చాలా సంతోషం అని అనగానే, ఏంటోనే రోహిణి, నువ్వు మరీ ఇలా తయారవుతావని అస్సలు అనుకోలేదు. ఏదో నీ కాపురాన్ని చక్కబెట్టుకోవటానికి ఇద్దరు కాపురాలని కూలిస్తే తప్ప నువ్వు ఇప్పుడు ప్రశాంతంగా ఉండలేకపోతున్నావు అని అనగానే, ఒసే విద్య, నువ్వు నన్ను తిడుతున్నావా పొగుడుతున్నావా, నాకేం అర్థం కావటం లేదు అని అనగానే, మరి అంతే కదే, అటు శృతి ఇది ఇటు మీనాది, కాపురాల్లో సంతోషం లేకుండా ఉన్న టైంలోనే కదా నువ్వు ప్రశాంతంగా ఉండగలుగుతున్నావు అని చెప్పేసి అనగానే, ఏంటోనే అసలు బాలు మీనా వాళ్ళు ఇంటి నుంచి వెళ్ళిపోతారు అంకుల్ అడ్డుపడకపోతే అనుకున్నాను, అంకుల్ కూడా వెళ్ళిపోయేసరికి మా అత్తయ్య ఏమో సైలెంట్ అయిపోయారు అని చెప్పేసి అనగానే, అవునా, బాలు వెళ్ళిపోతే నువ్వెందుకే అంత సందర్శ సంతోషపడిపోతున్నావు, ఒకసారి ఆలోచించు. బాలునే మీతో పాటు సమానంగా కన్నా ఇంకా ఎక్కువ డబ్బులే మీ అత్తయ్య చేతికి ఇంటి ఖర్చులకి ఇస్తున్నాడు అని చెప్పావు. అంతేకాకుండా బాలుకి వాళ్ళ నాన్నంటే ఇష్టం కాబట్టి వాళ్ళ నాన్నకు సంబంధించిన మెడిసిన్స్ అన్నీ కూడా బాలునే చూసుకుంటున్నాడు. ఇప్పుడు బాలు వెళ్ళిపోతే నీ భర్త మనోజ్ ఏమైనా సరే ఒక్క నెలైనా సరే శాలరీ తీసుకుని వచ్చి నీ చేతిలో పెట్టాడా? ఆలోచించవే రోహిణి అని అనగానే, అవునే విద్య, నువ్వు చెప్పింది కూడా నిజమే. బాలు రోహిణి బాలు మీనా వాళ్ళు ఆ ఇంటి నుంచి వెళ్ళిపోయే రోజనేది వస్తే ఆ రోజు కల్లా మనోజ్ ఒక మంచి ఉద్యోగాన్ని సంపాదించి రెడీగా ఉండాలి. ఈ మనోజ్ ఏమో రూపాయి సంపాదించడు కాబట్టి ఇక ఆ బాలు దగ్గర ఒక్కొక్కసారి నేను కూడా తలంచ తల వంచవలసిన వచ్చిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది అని చెప్పేసేసి, ఏదేమైనా సరే మనోజ్ ఎప్పుడైనా రూపాయి సంపాదిస్తేనే కదా బాలు మీనా ఆ ఇంటి నుంచి వెళ్ళిపోయినా దర్జాగా బ్రతకవచ్చు. లేకపోతే అత్తయ్య మమ్మల్ని పీడిచ్చి చంపేస్తుంది. నేనంటూ ఒక్కదాన్ని ఎన్ని ఇబ్బందులు పడాలి, ఎన్ని కష్టాలు పడాలి, నా ఒక్క శాలరీ మీదే నేను ఎంతవరకు లాగగలను అని చెప్పేసి అనగానే, అందుకేనే ఇప్పటికే జరిగిందంతా జరిగిపోయింది, ఎన్నో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నావు. శాలరీ రాగానే అటు గుణాగాడికి వడ్డీ అని చెప్పేసి ఇంటి ఖర్చులని తెగ రకంగా ఖర్చు పెడుతున్నావు. నెలాఖరు తిరిగేసరికి నీ దగ్గర రూపాయి మిగలటం లేదు. ఇలాంటి టైంలోనే నువ్వు జాగ్రత్తగా ఆలోచించి ఏదైనా నిర్ణయం తీసుకో. మీ అత్తయ్య దృష్టిలో ఇంకొకసారి పడిపోయావనుకో, ఈసారి నిన్ను ఆ బ్రహ్మదేవుడు కూడా కాపాడలేడే అని చెప్పేసి విద్య అయితే అంటుంది. అవును, ఇదంతా నిజమే అని చెప్పేసేసి మన రోహిణి కూడా అనుకుంటూ ఉంటుంది కదా. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ శృతి మార్నింగే రెడీ అవుతుంది. బేబీ, ఏంటమ్మా, ఏంటి ఎర్లీ మార్నింగే బయలుదేరుతున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అని అనగానే, అదేంటమ్మా నీకు తెలియదా నేను ఎక్కడికి వెళ్తున్నానో, ఆఫీస్కి డబ్బింగ్ చెప్పడానికి వెళ్తున్నాను అని అనగానే, అదేంటి బేబీ ఇప్పుడు ఒక రెండు మూడు రోజులు ఆఫీస్కి వెళ్ళకపోతే ఏమైంది, అయినా సరే ఇప్పుడు నువ్వేమీ చీపుగా అగ్గి పెట్టంత ఇంట్లో ఉండటం లేదు కదా, దర్జాగా లగ్జరీగా మన ఇంట్లోనే ఉంటున్నావు. మన ఇంట్లో ఉన్నప్పుడు నీకు ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం ఏముంది చెప్పు అని అనగానే, లేదు మమ్మీ, అక్కడ నాకు నమ్మి వాళ్ళు జాబ్ ఇచ్చారు, ఇప్పుడు నాకేదో చిన్న పర్సనల్ ప్రాబ్లం వచ్చిందని నేను జాబ్కి వెళ్ళడం మానేస్తే అక్కడ చాలా పెండింగ్ వర్క్ పడిపోతుంది. ఆ తర్వాత నాకే బర్డన్ ఎక్కువ అవుతుంది. కాబట్టి నేను ఇక్కడున్నా అక్కడున్నా ఆఫీస్కి వెళ్ళి తీరాల్సిందే. అలా అయితేనే నేను కూడా హ్యాపీగా ఉంటాను అని అనగానే, సరే బేబీ అలాగే నీ ఇష్టం కానీ అని చెప్పేసి అనగానే ఇక శృతి అయితే ఆఫీస్కి బయలుదేరుతుంది. ఇక శృతి ఆఫీస్కి బయలుదేరుతున్నప్పుడు ఇక రవినే గుర్తుకు వస్తూ ఉంటాడు. రవి డ్రాప్ చేస్తాడు కదా అని చెప్పేసేసి. కానీ రవి లేకపోవటంతో ఒంటరిగానే ఆఫీస్కి వెళ్తుంది. ఆఫీస్కి వెళ్ళిన కాడి నుంచి డబ్బింగ్ అంతా చెప్పుకుంటూ ఉంటుంది. ఒకటే హెడేక్ రావటంతో యాక్టివ్గా ఉండలేకపోతుంది. ట్యాబ్లెట్ వేసుకొని కాఫీ తాగి తన వర్క్ అంతా ఫినిష్ చేసుకుంటూ ఉంటుంది. ఆఫ్టర్నూన్ అయ్యేసరికి విపరీతమైన హెడేక్. సార్ ఇక ఈరోజు వర్క్ అంతా కూడా త్వరగా ఫినిష్ చేసేసాను. ఇక వర్క్ మొత్తం అయిపోయింది. నాకు చాలా హెడేక్గా ఉంది. ఇక నేను ఇంటికి వెళ్ళిపోతాను అని అనగానే, అలాగేనమ్మా శృతి, సరే అయితే వర్క్ పెండింగ్ లేదు కదా, ఇక నువ్వు వెళ్ళొచ్చు అని అనగానే, thank you thank you so much sir అని చెప్పేసేసి ఇక వెంటనే శృతి అయితే బయలుదేరుతుంది. మరోపక్క సురేంద్ర, అదేంటి శోభ అమ్మాయి ఇంట్లో లేదంటున్నావు, అలా బయటకు వెళ్తే మళ్ళీ ఏదైనా జరిగే అవకాశం ఉంది, వాళ్ళ అత్త సంగతి తెలిసిందే కదా అని అనగానే, మన శృతి అలాంటిదేమీ కాదులేండి, అయినా సరే ఈ రోజేదో జాబ్కి వెళ్ళింది. ఇక మనం ఒకటనుకున్నాం, రవి అలా శృతిని వదిలేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడని అస్సలు అనుకోలేదండి. రవిని కూడా శృతితో పాటు కూర్చోబెట్టి వాళ్ళకు చక్కగా ఏ హనీమూన్ ట్రిప్పుకో పంపించి, లేకపోతే ఒక లగ్జరీ లైఫ్ ఎలా ఉంటుందో ఆ రవికి రుచి చూపిద్దాము అనుకున్నాను. కానీ ఇప్పుడు మనం వేసిన ప్లాన్కి అల్లుడు ఇల్లరికం వస్తాడు అనుకుంటే మన అమ్మాయే మన దగ్గర ఉండిపోయింది. రవి ఏమో ఆ చెప్పినా కూడా వినుకోకుండా వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఏం చేయాలండి? వీళ్ళిద్దరినీ కలపాలి అంటే రవిని ఇక్కడికి రమ్మని చెప్పానాలి, కానీ మళ్ళీ మనం శృతిని అటువైపు పంపిస్తే మనం చేసిన ప్లాన్ అంతా కూడా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతుందండి అని అనగానే, వదిలే శోభ, ఆ రవిగాడు వెళ్ళిపోయాడన్నావు చూడు, నాకు చాలా ప్రశాంతంగా ఉంది అని అనగానే, అదేంటండి అలా మాట్లాడుతున్నారు అని అంటూ ఉండంగా, చూడు నువ్వు ఏమో రవిని ఇల్లరిక పల్లుడుగా తెచ్చుకోవాలి అని చెప్పేసి నువ్వు ఫంక్షన్లో బోలెడన్ని ప్లాన్లు వేసావు. ఆ బాలుని రెచ్చగొట్టడానికి ఎన్నో రకాల ప్లాన్లను వేసుకుంటూనే వచ్చాం. నేను ఆ సత్యంగాడిని నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూనే వచ్చాను. చివరాఖరికి చొప్పు కూడా తగిలించాను. కానీ వాళ్ళెవరూ కోపాన్ని తెచ్చుకోలేదు. ఈరోజు రవి వెళ్ళిపోయినా మీనా చైన్ని జస్ట్ పట్టుకున్నా అవన్నీ మనకే మంచి ఉపయోగకరాలు. ఒకసారి మన ఫ్రెండ్స్లో ఉన్న వాళ్ళందరినీ గుర్తు తెచ్చుకో. వాళ్ళ అమ్మాయిలు వాళ్ళ అల్లుళ్ళు ఫారెన్లో హ్యాపీగా లైఫ్ని సెటిల్మెంట్ చేసుకున్నారు, అందరూ సంతోషంగా ఉన్నారు. కానీ మన అమ్మాయి ఒక డబ్బింగ్ చెప్పుకోవటానికి ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళాల్సి వస్తుంది. మన అల్లుడు హోటల్లో చెఫ్గా ఇక వంటలు చేసుకుంటున్నాడు. ఇదిగో ఏం జరిగినా మన మంచికి అనుకోవాలి. రవి ఇల్లరిక పల్లుడుగా రాలేదే అనుకో, మన అమ్మాయిని మన దగ్గరే పెట్టి తన ఫ్రెండ్స్ తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ లైఫ్లు ఎలా ఉన్నాయో ఆ ఫంక్షన్కి ఈ పార్టీకి వెళ్ళి చూపించావే అనుకో, ఈ లోపల రవి ఒంటరిగా ఉన్నాడు కాబట్టి రవి శృతిని వదిలేసిన తర్వాత వేరే అమ్మాయిలతోటి హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయడానికి రెడీ అయిపోయాడు అన్నట్టుగా ఇక్కడ మన అమ్మాయిని మనం నమ్మించామే అనుకో, అప్పుడు మన అమ్మాయి శృతికి రెండో పెళ్లి చేసి హ్యాపీగా ఫారెన్ని పంపించొచ్చు. మన అమ్మాయి కూడా మనతో ఉన్న ఫ్రెండ్స్ వాళ్ళ అమ్మాయిలు ఎలా అయితే హ్యాపీగా ఫారెన్లో లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారో మన శృతి కూడా అలానే ఎంజాయ్ చేస్తుంది. ఇప్పుడు రవి రాకపోవటమే నాకు చాలా మంచిది. దేవుడు మనం ఒకటే అనుకుంటే మనకి ఇంకా మంచి చేపిస్తున్నాడు శోభ. అందుకోసమే మన అబ్బాయికి ఇక మొత్తానికి కూడా ఎన్ఆర్ఐకి ఇచ్చి పెళ్లి చేసేద్దాం. కాబట్టి శృతిని ఇక్కడే ఉండనివ్వు, రవిని కలవనివ్వద్దు అని అనగానే, అదేంటండి మీరు ఇలాంటి నిర్ణయం తీసుకుంటారని అస్సలు అనుకోలేదు. నేనేదో రవిని ఇల్లరిక పల్లుడుగా తెచ్చుకుందామనుకున్నాను అని అనగానే, వాడికి నుదుటిన ఆ అదృష్టం కూడా రాయలేదు శోభ. అందుకోసమే నాన్న కావాలి, నాకు నా ఇల్లే కావాలి, నిన్ను మగాణ్ణి అల్లుడిని ఈ ఇంట్లో ఎందుకుంటానని వాడు నచ్చ చెప్పకుండా వెళ్ళిపోయాడు. ఆడు వెళ్ళిపోవటం ప్రశాంతంగా ఉంది. కాబట్టి నేను చెప్పినట్టే నువ్వు కూడా చెయ్యి, అర్థమైందా? మన అమ్మాయికి కొత్త లైఫ్ మీద ఆశలు పుట్టాలి. లైఫ్లో కొత్తగా చిగురించేటట్టు చేసి రెండో పెళ్లి చేసి హ్యాపీగా ఫారెన్ని పంపించే బ్రెయిన్ని నువ్వు ఏం చేస్తావో, నీ కూతురికి ఎంతలా బ్రెయిన్ వాష్ చేస్తావో, ఎంతమంది హ్యాపీగా ఉంటున్న వాళ్ళని నేను కూడా అలా ఉంటే బావుండు అని మన అమ్మాయి చేత చెప్పేస్తావో నీ ఇష్టం, నీ ఇష్టానికి వదిలేస్తున్నాను అని చెప్పేసి సురేంద్ర అయితే తన భార్య శోభకైతే చెప్తాడు. ఇక వెంటనే శోభ, ఈయన ఇంత నిర్ణయం తీసుకున్నాడా, ఈయన చెప్పింది నిజమని నాకు అనిపిస్తుంది అని చెప్పేసి ఇక వెంటనే మన శోభ కూడా రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది. అప్పుడే ఇంటికి వచ్చి గుమ్మం దగ్గర ఉన్న మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. పార్టీలో బాలుని కావాలని రెచ్చగొట్టారా, రవిని నన్ను విడగొట్టాలనుకున్నారా, నాకు మరో పెళ్లి చేయాలనుకుంటున్నారా అంటే నేను ఎంతగానో నమ్మినా మా అమ్మా నాన్నే నన్ను మోసం చేస్తున్నారా, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి రవిని నన్ను కలవనివ్వకోకుండా, నన్ను ఆ ఇంటికి వెళ్ళనివ్వకోకుండా ఇదంతా కూడా మా అమ్మ ఆడుతున్న నాటకం, కావాలని బాలుని రెచ్చగొట్టు చేసి బాలు షర్టు పట్టుకొని చంప పగలకొట్టేటట్టు చేసింది డాడీ నేనా, నమ్మలేకపోతున్నాను. బహుశా ఈ విషయం ఎవరైనా చెప్తే నమ్మి నమ్మేవాడిని కానే కాదు. నా చెవులారా నేను విని నా కళ్ళారా నేను చూశాను కాబట్టి వీళ్ళ నిజస్వరూపం నాకు తెలిసింది. నో, ఇప్పుడు నేను క్షణం కూడా ఉండటానికి వీల్లేదు, తప్పు చేశాను, నేను కూడా రవితో పాటు ఇంటికి వెళ్ళిపోవలసింది అని చెప్పేసి శృతి అయితే లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని కిందకైతే దిగుతుంది. అమ్మ బేబీ, నువ్వు ఈవినింగ్ కదా వస్తావు, ఈ లగేజ్ ఏంటి, అసలు నువ్వు గదిలోకి ఎప్పుడు వచ్చావు అని అనగానే, ఎప్పుడోకప్పుడు వచ్చాను మమ్మీ, నేను బయలుదేరుతున్నాను అని అనగానే, ఎక్కడికి బేబీ, నువ్వు ఒంటరిగా ఎక్కడికి వెళ్తున్నావు అని అనగానే, నిస్వార్థమైన మనుషుల మధ్యలో సంతోషంగా బ్రతకటానికి వెళ్తున్నాను అని అనగానే, సురేంద్ర ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు అని అనగానే, కూతురు బ్రతుకు బాగుండాలి అనే తల్లిదండ్రులు చూశాను, కానీ కూతురు కాపురాన్ని దగ్గరుండి కూల్చేసే తల్లిదండ్రులను నేను మిమ్మల్ని చూస్తున్నాను. ఛీ, మీరు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటారని అస్సలు అనుకోలేదు. ఇక జీవితంలో మీరు నన్ను కలవటానికి ప్రయత్నం చెయ్యొద్దు. నేను నాకైతే ఇక మీ ముఖం కూడా చూడాలని అనిపించటం లేదు. మీరు ఇంత చీప్ ట్రిక్స్ ప్లే చేస్తారా? నేను ఆ ఇంటికే వెళ్ళిపోతున్నాను, రవి దగ్గరికే వెళ్తాను అని అనగానే, అది కాదు బేబీ, నా మాట విను బేబీ అని చెప్పేసి వాళ్ళు వెంట పడుతూ ఉంటారు. చూడండి, నేను ఒకసారి చెప్పాను, మీ ఇద్దరికీ నాకు ఫేస్ కూడా చూపించ చూపించడం ఇష్టం లేదు అని చెప్పి. ఇంకా మీ కూతుర్ని చూసి మీరు మాట్లాడాలని అనుకుంటే మా బాలుకి మా అంకులకి క్షమాపణ చెప్పి అప్పుడు నాతో మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. మీతో మాట్లాడాలా వద్దని అప్పుడు ఆలోచిస్తాను అని చెప్పేసి ఇక వెంటనే ఆటో ఆటో అని చెప్పేసి బుక్ చేసుకొని ఇక వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇక రవికైతే వన్న ఎన్నోసార్లు కాల్ చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే హలో చెప్పు శృతి అని అనగానే, ఎక్కడున్నావు అని చెప్పేసి అనగానే, ఎక్కడుంటాను, ఇక ప్రశాంతత కోసం ఇప్పుడే ఇంటి నుంచి బయటికి వచ్చాను అని అనగానే, అవునా సరే అయితే ఒక్క నిమిషం ఎదురుగా చూడు అని అనగానే ఇక ఆటోలో నుంచి దిగిన శృతి అయితే కనిపిస్తుంది. రవి అమాంతం బయటికి వచ్చి పరుగు పరుగున శృతి దగ్గరకు వచ్చి శృతి అని అనగానే, సారీ రవి, ఫంక్షన్లో జరిగిందేంటో నేను తెలుసుకోలేకపోయాను. అసలు తప్పంతా కూడా మా మామ్ డాడ్దే తెలుసా? పాపం బాలు వలది ఏ తప్పు లేదు. కావాలని నిన్ను ఇల్లరిక పల్లుడుగా ఉంచాలి అని మా డాడీ బాలుని రెచ్చగొట్టాడు. ఫంక్షన్లో ఎన్నోసార్లు రెచ్చగొట్టారంట. చివరాఖరకు మీనా మీద దొంగతనం వేసినా ఇక నోరు విప్పుతారని ఈ రకంగా మా డాడ్ వాళ్ళే చేశారు. నీకో విషయం తెలుసా? నాకు ఎన్ఆర్ఐకి ఇచ్చి రెండో పెళ్లి చేసి ఫారెన్ కూడా పంపించేద్దామనుకుంటున్నారు. అందుకోసమే ఇక వాళ్ళతోటి ఫైట్ చేసి మరీ నీ దగ్గరికి వచ్చేశాను. మనం ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి రవి, మనల్ని ఎవరూ కూడా విడదీయకూడదు అని అనగానే, thank you శృతి, ఇప్పటికైనా నిజం తెలుసుకున్నావు, మనల్ని ఎవరూ విడదీయలేరు అని చెప్పేసేసి ఇద్దరూ కూడా హక్ చేసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే బయటకు వచ్చిన వీళ్ళందరూ కూడా శృతిని రవిని చూసి సంతోషపడిపోతూ ఉంటారు. ఇక వెంటనే రవి శృతి ఆ అంటే అది అది అని అంటూ ఉండగా, చాలా సంతోషమమ్మా శృతి, నువ్వు మళ్ళీ ఇక్కడికి వచ్చావు అని అనగానే, అంకుల్ నన్ను క్షమించండి అంకుల్, నేను కోపంలో మా నాన్న వాళ్ళదే తప్పు అనుకున్నాను. బాలు, మీనా, నిజం చెప్పాలి అంటే మీలాంటి వాళ్ళ మంచి మనుషుల మధ్యలో నేను ఉంటున్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. బాలు, నేను మా అమ్మ నాన్న తరపున నేను మీకు క్షమాపణ చెప్తున్నాను. మీనా అని అనగానే, శృతి నువ్వు వరుసకి నాకు తోటి కొడలవే, కానీ ఇక నువ్వు నాకు మనం అక్కా చెల్లెళ్ళం లాంటి వాళ్ళమే. అక్కా చెల్లెలు ఎవరైనా ఎక్కడైనా సరే క్షమాపణలు చెప్పుకుంటారా చెప్పు అని అనగానే, నాకు తెలుసు మీనా, నీ మంచి మనసేంటో నాకు బాగా తెలుసు అని అనగానే, సరే అయితే రామ్మ శృతి రా అని చెప్పేసి, అమ్మయ్యా ఇక శృతి ఇంటికి వచ్చేసింది, ఇప్పుడు నాకు చాలా ప్రశాంతంగా ఉంది అని చెప్పేసేసి ఇక వీళ్ళు లోపలికైతే వస్తారు. అందరూ చాలా సంతోషంగా ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా మనోజ్ వచ్చేసేసి, అమ్మా ఇంటర్వ్యూకి వెళ్ళటానికైనా సరే అసలు బయటకు వెళ్ళటానికైనా సరే జోబీలో చిల్లు గవ్వ కూడా లేదమ్మా, నువ్వు పాకెట్ మనీ అస్సలు ఈ మధ్య ఇవ్వటం లేదు. మొన్న కూడా పాకెట్ మనీ రోహిణిని అడే తీసుకున్నాను. నా భార్యనే పదే పదే అడిగి తీసుకోవటం నాకు ఇష్టం లేదమ్మా, నువ్వే ఎంతో కొంత పాకెట్ మనీ ఇవ్వమ్మా అని అనగానే, ఛీ, ఇంత వయసు వచ్చినా కూడా ఒక్క నెల కూడా సంపాదించుకోకుండా శాలరీని తీసుకుని రాకోకుండా నన్నే పాకెట్ మనీ అడుగుతావా? అవును, అసలు ఫంక్షన్కి మీ మలేషియా మావయ్య వస్తానన్నాడు కదా, రాలేదు. నేనేమో ఈ గొడవలో పడిపోయి అడగలేదు. నువ్వేనా నీ పెళ్ళాన్ని అడిగావా, లేకపోతే నాలాగా సైలెంట్గా కూర్చున్నావా అంటే, అంటే అమ్మా అది మర్చిపోయాను అని అనగానే, మర్చిపోరా మర్చిపో, అసలు ఆ రోహిణి ఎక్కడుంది, వాళ్ళ నాన్న సంగతి ఇవాళ తేల్చేయాల్సిందే, పద గదిలోకి వెళ్దాం అని చెప్పేసేసి ఇక వెంటనే, ఏ అమ్మా మీ నాన్న ఫ్లైట్లో వస్తున్నాడా లేకపోతే నడుచుకుంటూ వస్తున్నాడా, ఇంకా రాలేకపోతున్నాడు అని అనగానే, చచ్చండ్ర దేవుడా, ఈ శృతి వాళ్ళ ఇంటికి రావటమేమో కానీ మళ్ళీ మా అత్తయ్య నా మీదే పడి చస్తుంది అని చెప్పేసి, ఆంటీ నిజంగా ఆంటీ నాకేం తెలీదాంటీ అని అనగానే, నీకంతా తెలుసు, నీకు పూర్తి నిజాలు తెలుసు, మీ నాన్న అసలు ఫంక్షన్కి రాడని నిజం నీకు తెలుసు, అయినప్పటికీ కూడా నా దగ్గర నటిస్తూ అదిగో పులి ఇదిగో తోక అన్నట్టు అదిగోండి వచ్చేస్తున్నారు మా నాన్న, ఇదిగోండి ఫ్లైట్ ల్యాండ్ అవుతుంది అని చెప్పేసి నన్ను నువ్వు కావాలనే నమ్మించి మోసం చేశావు. నిజంగా మీ నాన్న ఒక గంట లేట్ అయితే ఈ పాటికి ఎప్పుడో వచ్చేసేవాడు. ఇంక మీ నాన్న రాడన్న విషయం నీకు తెలుసు కాబట్టి పార్టీలో ప్రశాంతంగా ఉన్నావు. అసలు మీ నాన్న ఉన్నాడా అమ్మా? మలేషియాలోనే ఉన్నాడా? ఉంటే ఒకసారి వీడియో కాల్ చేసి చూపించు, ఇప్పుడే నేను మీ నాన్నతో మాట్లాడి తీరాల్సిందే. ఏరా పెళ్ళయింది, ఒక్కసారైనా మీ మావయ్యని చూసావా? అమ్మ రోహిణి, మీ నాన్నని ఇవాళ నేను అడిగి కడిగి పడేస్తాను, ఇక వీడియో కాల్ చేసి మీ నాన్నను చూపించు అని చెప్పేసి ప్రభావతి అయితే నిలదీసుకుని ఇంట్లో కూర్చుంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.